కేటీఆర్ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులు అన్నారు. ఫార్ములా ఈ కార్ రేసులో ఏసీబీ నోటీసులు ఇవ్వగానే కేటీఆర్ హడలిపోతున్నారని కామెంట్ చేశారు. ఏసీబీ విచారణకు హాజరై వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబితే సరిపోతుందన్నారు. ముఖ్యమంత్రికి నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయాలంటూ సంబంధం లేకుండా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మొదట తన తండ్రికి, చెల్లికి, బావకు నార్కో టెస్ట్ చేయించాలని విప్ ఆది శ్రీనివాసులు అన్నారు.
ఫార్ములా ఈ కార్ రేసులో ఏసీబీ అధికారులు నోటీసులు ఇవ్వగానే కేటీఆర్ గారు హడలిపోతూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ విచారణ హాజరు అవుతున్నానని చెప్తూనే బడాయి కబుర్లు చెప్తున్న సందర్భం, సత్య హరిశ్చంద్రుడిలా మాట్లాడుతున్న మాటలు, మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఎనాలిసిస్ పరీక్షకు సిద్ధమా అంటున్నాడు. నార్కో ఎనాలైసిస్ పరీక్షకు మీరు నేను సిద్ధమంటున్నాడు. నార్కో ఎనాలైసిస్ పరీక్షకో పాలిగ్రాఫ్ పరీక్షకో కోర్టులు చెప్తే మీరు కానీ ఇంకెవరు కానీ సిద్ధం కావాలి. నార్కో ఎనాలైసిస్ పరీక్షలకు సిద్ధం కావాలని నేను చెప్తా ఉన్నా. కాళేశ్వరంలో పడ్డ కకృతి పైన నార్కో ఎనాలిసిస్ టెస్టుకు వారిని సిద్ధంగా చెప్పు. లిక్కర్ కేసులో కవిత పరిస్థితి ఏందో నార్కో ఎనాలిసిస్ చేద్దామని అడుగుతా ఉన్నా. అడుగు మీ అక్కను కూడా. నార్కో ఎనాలిసిస్ గురించి గొప్పలు చెప్తున్నా, నీవు కూడా ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్లో ఈ కార్ రేసులో కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఛాలెంజ్లు విసిరి వెనికిపోయే సంస్కృతి మీది. గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నంలో భాగంగా గతంలో ఒకసారి ఈ డ్రగ్స్కు సంబంధించి గంజాయికి సంబంధించినటువంటి రక్త పరీక్ష నమూనాలకు రమ్మని మా ముఖ్యమంత్రి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు అప్పుడు వస్తే ఆ పరీక్షకు రాకుండా పారిపోయింది ఎవరో నేను.